నమస్తే, అందరు ఎలా ఉన్నారు? మనం ఈరోజు ఒక మంచి చిన్న పరిహారం అయితే చెప్పుకుందామండి. ఈ పరిహారం చిన్నదైనా కూడా మనకి ఎంతో బాగా పనిచేస్తుందండి. ఇంట్లో పిల్లలు ఎప్పుడు కూడా తరచూ ఏడుస్తూ ఉన్నా, ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చికాకుగా ఉండి ఏదో ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నా, అలాగే మనం ఆర్థికంగా ఎంత సంపాదించినా సంపాదన నిలబడకపోయినా, సంపాదించడానికి అవకాశాలు రాకపోయినా కూడా, అందులో ఏదో గొడవలు జరుగుతూ ఉన్నా కూడా ఇంట్లో ఏదో నెగిటివ్ ఉన్నట్లేనండి. ఆ నెగిటివ్ అంతా తొలగిపోవాలంటే మన ఇంట్లో ఆడవారు తప్పనిసరిగా ప్రతి అమావాస్య కానీ, అమావాస్య కుదరలేనప్పుడు మంగళవారం కానీ, శుక్రవారాలు కానీ, ఆదివారాలు కానీ ఈ విధంగా తరచూ చేస్తూ ఉంటే మటుకు ఆ ఇంట్లో నరదిష్టి నరఘోష అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో వాతావరణం అంతా కూడా ప్రశాంతత ఏర్పడుతుందండి. మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరడానికి ఎంతో అవకాశం ఉంటుందండి. ఇది తరచూ చేసే పరిహారాలండి. ఈ పరిహారాలు పరిహార శాస్త్రంలో ఎంతో స్పష్టంగా అయితే చెప్పబడినవే. అయితే ఇది మనం తరచూ చేస్తూ ఉంటే ఖచ్చితంగా దీని యొక్క రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుందండి. మనకు తెలియకుండానే ఎంతో నరఘోష నరదిష్టి అనేది మన ఇంటికి తగులుతూ ఉంటాయి. అందుకోసమని మన ఇంటికి తప్పనిసరిగా దిష్టి తీస్తూ ఉండాలండి. దీనికి పెద్దగా మనం బయట నుంచి సామాన్లు ఏం కొనకు రాక్కర్లేదు. అలాగే నేను చెప్పేసి మనం ఎక్కువ డబ్బు అయితే ఖర్చు పెట్టక్కర్లేదు. ఇంట్లో ఉన్న వస్తువులతో మనం ఈ విధంగా సింపుల్గా అయితే పరిహారం అయితే చేసుకోవచ్చండి. అయితే మనకి ఒక నిమ్మకాయ, అలాగే కొద్ది కల్లుప్పు, కొద్దిగా ఎరుపు కుంకుమ, అలాగే కొద్దిగా ఒక 4-5 లవంగాలు, అంతేనండి. అంతకుమించి ఇంకేటి అక్కర్లేదు. ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో కొద్దిగా నిండు వాటర్, అంటే మనం ముందుగా తీసుకున్న ఏ ఎంగిల్ చేయలేని వాటర్ అంతా కూడా తీసుకొని కొద్దిగా ఇందులో వేసుకుంటామండి. ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ తొలగిపోద్ది, ఇల్లంతా తిప్పాలి కాబట్టి కింద పడిపోతాయి కాబట్టి కొద్దిగా వేసుకోండి. అయితే నేను ఇక్కడ చిన్న గిన్నె పెట్టాను. ఇది నేను మామూలుగా నిమ్మకాయ పెట్టడానికి అయితే పెట్టాను. నిమ్మకాయ వాటర్లో పెడితే అటు ఇటు తిరిగిపోతూ పడిపోద్ది కాబట్టి ఇలా పెట్టుకున్నానండి. అది మీ ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అయితే ఈ వాటర్లో మనం కుంకుమ వేసి కుంకాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ వాటర్ అనేది రెడ్గా మారాలి. రెడ్గా మారిన తర్వాత అందులోని మనం నిమ్మకాయని ఒకటి తీసుకొని ఇలాగ 4 వైపులా కూడా కట్ చేసుకోవాలండి. చిన్న ఘాటులా పెట్టుకున్నామంటే ఇలాగ అవుతుంది. వాటిలో మనం ఇప్పుడు తీసుకున్నాం కదా కల్లుప్పు, ఆ కల్లుప్పును అనేది మనం ఇందులో అయితే పెట్టుకోవాలండి. మొత్తం ఈ గ్యాప్లో మొత్తం కూడా కల్లుప్పు నింపేసిన తర్వాత దీంట్లోని మనం కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసిన తర్వాత మనం లవంగాలు అయితే తీసుకున్నాం కదా, ఆ లవంగాలు 4 వైపులు కూడా 4 పెట్టండి. ఆ తర్వాత మనం కర్పూరం అయితే దీని మీద పెట్టాలండి. మన దగ్గర ఏ కర్పూరం అంటే ఆ కర్పూరం, ముద్ద కర్పూరం అయితే ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరం అంటే పచ్చ కర్పూరం, ఈ విధంగా పెట్టి దీని మీద అయితే వెలిగించి, ఈ వెలిగించింది ఇల్లంతా కూడా తిప్పాలండి. మొదటగా ఇంట్లో అంతా కూడా 4 మూలలు చూపించిన తర్వాత అప్పుడు ఇంటి బయటికి వెళ్ళి మన మెయిన్ డోర్ అనేది మన సింహద్వారం కానీ మెయిన్ డోర్ దగ్గర కానీ ఇలా 3 వైపులా 3 సార్లు తిప్పి అలా క్లాక్ వైజ్గా యాంటీ క్లాక్ వైజ్గా కూడా తిప్పి ఇలా దిష్టి అయితే తీయాలండి. ఇలా తీసిన తర్వాత కొంచెంసేపు ఆ కర్పూరం వెలిగినంతసేపు కూడా ఇంటి ముందర కొంచెంసేపు అలా పెట్టండి. అది అయిపోయిన తర్వాత వాటిని ఎవరైనా 4 రోడ్ల మధ్యన కానీ లేకపోతే ఎవరైనా తొక్కని చోట కానీ వేసేయండి, పర్వాలేదు.
రోడ్డు దగ్గర ఏదైనా రోడ్డు మీద పట్టుకెళ్ళి పడేసినట్లయితే చాలా మంచిదండి. అది ఎక్కడైనా ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే ఏదైనా ఎవరైనా తొక్కలేని చోట అయితే కూడా వేసినా పర్వాలేదండి. ఈ విధంగా తరచూ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు దీని ఒక రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఇది చాలా మంచి పరిహారం అండి. ఇది శాస్త్రంలో కూడా చాలా బాగా చెప్పబడింది. ఈ మన ఋషులు మన పెద్దలు చెప్పిన మంచి మాటలండి. ఇవన్నీ కూడా మనం పాటించడం వల్ల ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. అలాగే ఏ ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా, అలాగే పిల్లలకి ఏ దిష్టి దోషం కూడా తగలకుండా ఉంటుందండి ఇలా చేయడం వల్ల. వెలిగించిన తర్వాత మళ్ళీ ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి ఆదివారం కానీ అలాగే అమావాస్య తేదీలో కానీ ప్రతిరోజు కానీ ధూపం వేస్తూ అలా ఇల్లంతా చూపించినట్టయితే ఇంకా మంచిదండి. ఈ విధంగా పరిహారం చేయండి. మీ ఇంట్లో అందరూ కూడా ఆనందంగా ఉండడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.